చట్టం ప్లేస్లో భూభారతి చట్టం తీసుకురావడం గల కారణం ఏంటి అసలు?
కరోనాకు టీకా కనిపెడితే సైడ్ ఎఫెక్ట్లు కొన్ని రోగాలు వచ్చినట్టుగా రికార్డుల సమస్యకి పరిష్కారంగా ఏ ధరణి అయితే వచ్చిందో ఈ డెబ్బై ఆరు సమస్యలకు అదనంగా ఇంకో నలభై ఐదు రకాల సమస్యలు సూచించారు.
రెండు వేల పద్దెనిమిదిలో ధరణి చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఆ రైతుకు తెలియకుండానే ఇంకో రైతు మీదకి మార్పు జరిగి పాస్ పుస్తకాలు వచ్చినాయి.
ధరణి వచ్చిన తర్వాత ఒక పలానా ఇరవై రకాల సమస్యలు వచ్చినాయి, వీటికి మరి పరిష్కారం వెతకండి అని ప్రభుత్వాన్ని ఆదేశించింది అప్పుడు హైకోర్టు. ఒక్క మాటలో చెప్పాలంటే భూమి ఉంది కానీ రికార్డులో తప్పులు ఉన్నాయి లేదా రికార్డుకి ఎక్కలేదు అని చెప్పే వాళ్ళే ఇరవై లక్షల పైగా ఉంటారు.
ధరణిలో ఉన్న వివరాలే మళ్ళీ భూభారతిలో ఉంటాయా?
ధరణిలో ఉన్న రికార్డు భూభారతిలో
ధరణి పార్ట్ బి అంటే ఏంటి?
ఇరవై మూడు రకాల కారణాలతోటి పార్ట్ బిలో పెట్టారు. పార్ట్ బిలో పెట్టడం వల్ల ధరణి బుక్ రాలేదు.
వారసత్వంగా భూమి వస్తే ఎట్లా అంటే పట్టా పొందాలి, ఎట్లా పాస్ పుస్తకం పొందాలి?
ధరణి చట్టంలో వెసులుబాటే లేదు, అసలు మార్చే అధికారమే లేదు.
కొత్తగా రాబోతున్న గ్రామ పాలన అధికారుల పాత్ర ఎట్లా ఉండబోతుంది?
భూములకు సంబంధించి ఏం చేస్తే బాగుంటుందని అడిగితే ఒక పది అంశాలు చెప్పారు.
పహాని మళ్ళీ రాస్తారా?
పహాని వస్తుంది, పహాని రాయరు.
భూమి క్రయ విక్రయాలు రిజిస్ట్రేషన్ విధానంలో కొత్తగా ఏమైనా మార్పులు తెచ్చారు?
ఈ రోజున మీరు తెలంగాణలో వ్యవసాయ భూమి కొనాలనుకుంటే
ప్రతి విలేజ్లో ఆ కమతం నెంబరు కొడితే లొకేషన్ రాబోతుంది.
లొకేషన్ రావాలి.
ఈ ప్రక్రియ మీరు చేయబోతున్నారు.
చేయబోతున్నాం. దానికి
భూభారతి చట్టం రైతుకు నిజమైన చుట్టం కావాలి అంటే ఇంకా ఏం చేయాలి?
రైతు రెవెన్యూ కార్యాలయానికి వచ్చే బదులు రెవెన్యూ కార్యాలయమే రైతు ముంగిటికి వెళ్ళాలి.
వెళ్ళాలి.